Hello friends, ఈ వీడియోలో మనము డైరెక్ట్ మరియు మరియు indirect speech గురించి మాట్లాడుకుందాం, తెలుసుకుందాం, నేర్చుకుందాం. ఓకే, ఈ indirect speech మనం ఏమంటామంటే reported speech అని అంటాం. ఈ reported speech అని ఎందుకంటామంటే మనము చెప్పింది ఇంకొకరికి మనము తెలియజేస్తున్నాం అన్నమాట. ఆ తెలియజేయడమే రిపోర్టింగ్ స్పీచ్ అని మనకి. ఎందుకు ఈ రిపోర్టింగ్ మనం చెప్పింది ఇంకొకరికి చెప్పాలంటే అది ఎలా చెప్పాలనేదే రిపోర్టింగ్ స్పీచ్. ఒకవేళ డైరెక్ట్ స్పీచ్గా చెప్పామనుకోండి, అది కొద్దిగా మిస్అండర్స్టాండింగ్ ఉంటుంది. అందువల్ల మనము ఇండైరెక్ట్ స్పీచ్లోకి ఆ డైరెక్ట్ స్పీచ్ని మార్చుకోవాలి. మార్చిన తర్వాత మనము ఇతరులకు చెప్పాలన్నమాట. ఆ దాన్నే మనము indirect speech లేక reported speech అని అంటాం. నేను బోర్డు పైన ఒకటి ఒక్కొక్కటి మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మీరు నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత మీరు వాటిని గట్టిగా పలికి ప్రాక్టీస్ చేయండి. I wish you all the best. Direct and indirect speech. ఈ ఇండైరెక్ట్ స్పీచ్ని కూడా వాళ్ళు మనం ఏమంటామంటే reported speech అనమాట. తెలియజేసిన మాటలు, speech. Okay, first of all మనము ఇతరులకి చెప్పాలంటే డైరెక్ట్గా చెప్పొచ్చు, లేక ఇండైరెక్ట్గా చెప్పొచ్చు. ఇండైరెక్ట్గా చెప్పేటప్పుడు మనము కొద్దిగా మార్పు ఉంటుంది. ఇప్పుడు డైరెక్ట్గా చెప్పేటప్పుడు ఏమవుతుంది మనం చూద్దాం. There are two ways of communicating what a person has said. ఒక వ్యక్తి ఏం చెప్పాడు అనేది మనం ఇతరులకి తెలుపడానికి రెండు విధాలు ఉన్నాయి. ఒకటి డైరెక్ట్, ఇంకొకటి ఇండైరెక్ట్. డైరెక్ట్ స్పీచ్ని అయితే ఎలా మనం తెలుసుకోవాలి? One way of communicating is to quote directly.
what has been said. And the other way is to communicate in the indirect speech. In direct speech, the exact words of the speaker are repeated. These words are placed in inverted commas or quotes, and a comma or colon is placed before these words. Example, Raju said, I am studying in tenth standard. Direct స్పీచ్లో మనం మాట్లాడేటప్పుడు ఇలా వ్రాస్తాం. రాజు సెడ్, ఎవరైతే మాట్లాడుతున్నారో అది ఇక్కడ చెప్పబడుతుంది. దాని పక్కన ఒక కామా లేకుంటే ఒక కోలన్. కోలన్ అంటే ఇది, ఇదైనా రాస్తారు లేక ఇదైనా రాస్తారు. జనరల్లీ ఒక కోమా ఉపయోగిస్తారు.
అయిన తర్వాత అత వాళ్ళు ఏం చెప్పారు అనేది ఈ ఇన్వర్టెడ్ కామాస్ లేకుంటే కోట్స్ అని కూడా అంటారు. ఇన్వర్టెడ్ కామాస్ అంటారు, లేకుంటే కోట్స్ అంటారు. వాటిని వాళ్ళు ఏం చెప్పారు అనేది ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్లో వేయబడుతుంది. దాన్ని మనము direct speech అని చెప్తాము. ఓకే, ఇండైరెక్ట్ స్పీచ్కి ఎలా ఉంటుందో ఇప్పుడు చెప్తాము. In the indirect speech, in the indirect speech, the comma after the reporting verb is removed and a conjunction that is used to join the two parts, namely the reporting verb and the reporting speech. Okay, ఇప్పుడు ఇండైరెక్ట్గా మనము రాసేటప్పుడు ఎలా రాయాలి? In the indirect speech, the comma after the reporting verb is removed. ఇది రిపోర్టింగ్ వర్బ్, ఇది రిపోర్టింగ్ స్పీచ్, ఇది ఆర్వి, ఇది R S. Reporting verb, reporting speech. So ఈ రిపోర్టింగ్ వర్బ్ అయిన తర్వాత ఈ కామాని తీసివేయాలి. రాజు సెడ్, కామా వేయలేదు. After the reporting verb is removed and a conjunction that is used. That అనేది ఉపయోగించి దీన్ని దీన్ని కలుపుతాము. Okay, Raju said that he was studying in the tenth standard.
సో ఇక్కడ ఈ ఇన్వర్టెడ్ కామాస్ కూడా మనం తీసివేస్తాము. తీసివేసిన తర్వాత ఈ దట్ అనే కంజంక్షన్ని మనం ఉపయోగించి ఈ రెండు సెంటెన్సెస్ని మనం కలుపుతాం. రిపోర్టింగ్ వర్బ్ మరియు రిపోర్టింగ్ స్పీచ్ని మనం కలుపుతున్నాం. కలుపుతున్నప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ఐ అనేది రాజ్ హీ అయిపోతుంది. హీ ఎందుకు అయిపోతుంది? రాజు అనే వ్యక్తి is a male. Okay, so ఇక్కడ తను అని చెప్పడానికి హీ ఉపయోగించాం. ఇక్కడ యామ్ అని చెప్పడానికి ఇక్కడ వాజ్ ఉపయోగించాం. Study studying in the tense. ఇక్కడ ఏమైందంటే మనము చూడాల్సి, గమనించాల్సి ఉందంటే ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నది. ఈ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటే మనం ఇండైరెక్ట్ స్పీచ్లో దాన్ని పాస్ట్ కంటిన్యూస్ టెన్స్గా మార్చాలి. సింపుల్ ప్రజెంట్ ఉంటే సింపుల్ పాస్ట్, ప్రజెంట్ కంటిన్యూస్ ఉంటే ప్రజెంట్ పాస్ట్ కంటిన్యూస్. అలా మనము చేంజెస్ చేయాలి. ఆ చేంజెస్ ఏంటనేది మనం టేబుల్లో చూద్దాం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే direct speech అయితే ఇలా వ్రాస్తాము. రాజు ఏం చెప్పాడో అది ఇక్కడ కోట్స్లో ఉంటుంది. ఇక్కడ కూడా రాజు ఏం చెప్పాడో అది కొద్దిగా మారుతుంది. ఇక్కడ ఏముంది? ఇది రిపోర్టింగ్ వర్బ్, ఇది రిపోర్టింగ్ స్పీచ్. వీటి రెండింటిని మనం చేర్చి చెప్పాలంటే ఇక్కడ దట్ అనే కంజంక్షన్ ఉపయోగించాలి. మరియు ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ ఉంటే దాన్ని పాస్ట్ కంటిన్యూస్గా చెప్పి మార్చాలి. అది indirect speech. ఓకే, క్లీన్ చేసి నేను మరోసారి మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను అన్నమాట. Next, guidelines for changing the direct to indirect speech. కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి డైరెక్ట్ నుంచి ఇండైరెక్ట్ స్పీచ్కి మార్చడానికి. ఆ గైడ్ లైన్స్ మనం ఫాలో అయితే మనకి చాలా సులువుగా ఉంటుంది. ఏంటి ఆ గైడ్ లైన్స్ అనేది ముందోసారి చెక్ చేద్దాం. Number one, if the reporting verb is in the present is in the present or future tense, the tense in the reporting speech doesn't change. Example, he says, I am studying well. ఇక్కడ ఏముంది? First guideline, reporting verb present కానీ ఫ్యూచర్ టెన్స్లో కానీ ఉంటే ఇక్కడ ఈ టెన్స్ చేంజ్ కాదు. ఇంతకుముందు మనం ఏం చేసాము? రిపోర్టింగ్ వర్బ్ సెడ్ అని ఉంది, అది పాస్ట్ టెన్స్లో ఉంటే మాత్రం చేంజ్ అవ్వాలి. ఇక్కడ ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇది చేంజ్ కాదు. ఎలా చేంజ్ కాదో చూద్దాం. He says that he is studying well. ఇక్కడ చూసారా, I am studying well అనేది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లోనే ఉంది. He is studying well అనేది కూడా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లోనే ఉంది. ఇక్కడ టెన్స్ మారదు. ఎందుకు మారదు? ఇక్కడ రిపోర్టింగ్ వర్బ్ అనేది ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి, రిపోర్టింగ్ వర్బ్ ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ ఈ టెన్సెస్ మారవు, ఓన్లీ ఇవి మారుతాయి, ప్రొనౌన్స్ మాత్రం మారుతాయి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. She will say I will do the job. ఇక్కడ రిపోర్టింగ్ వర్బ్ ఫ్యూచర్ టెన్స్లో ఉంది, ఇక్కడ ఫ్యూచర్ టెన్స్లో ఉంది. సో ఈ రిపోర్టింగ్ స్పీచ్ అనేది మారదు, అది అలాగే ఉంటుంది. ఎలా? She will say that she will do the job.
సో ఇక్కడ కూడా మనము ప్రజెంట్ టెన్స్ ఉంది, ఫ్యూచర్ టెన్స్ ఉంది, ఇక్కడ ఫ్యూచర్ టెన్స్ వర్బ్ ఉంది, ఇక్కడ ఫ్యూచర్ టెన్స్ ఉంది, ఇక్కడ ఫ్యూచర్ టెన్స్ ఉంది. అంటే ఈ రిపోర్టింగ్ స్పీచ్లో ఉండేది చేంజ్ కాదు, అది కూడా ఫ్యూచర్ టెన్స్లోనే ఉంటుంది. She will say that she will do the job. So ఇక్కడ చూసారా, ప్రజెంట్లో ఉంటే మారదు, ఫ్యూచర్ టెన్స్లో ఉంటే మారదు. ఎప్పుడు మారుతుంది? రిపోర్టింగ్ వర్బు పాస్ట్ టెన్స్లో ఉండాలి. పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు మాత్రమే అది మారుతుంది. Okay,
రెండు తీసేయమని చెప్పాను. బ్యాలెన్స్. బ్యాలెన్స్ నాకు పే అవుట్ నా bank account.
if the reporting verb is in the past tense, the reporting speech tense changes. Example, Raju said, comma, I am studying well. Raju said that he was studying well. So మీరు గమనించారా, ఇక్కడ రిపోర్టింగ్ వర్బ్, ఇది reported speech, ఇది reporting verb, reporting speech. Reporting verb present continue present టెన్స్లో ఉంటే ఇక్కడ కూడా రిపోర్టింగ్ స్పీ స్పీచ్ కూడా ప్రజెంట్ కంటిన్యూ ప్రజెంట్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, he says that he is studying well. ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఇక్కడ రిపోర్టింగ్ వర్బ్ ఫ్యూచర్ టెన్స్లో ఉంది, ఇక్కడ ఫ్యూచర్ టెన్స్లో ఉంది. సో ఇక్కడ ఇండైరెక్ట్ టెన్స్ కూడా చేంజెస్ ఉండు, ఫ్యూచర్ టెన్స్లోనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే రిపోర్టింగ్ వర్బు పాస్ట్ టెన్స్లో ఉంటుందో అప్పుడు ఈ రిపోర్టింగ్ స్పీచ్ చేంజ్ అవుతుంది.
Raju said that he was studying well. ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ ఉంది, ఇక్కడ పాస్ట్ కంటిన్యూస్ ఉంది. సో అక్కడ ఆ చేంజెస్ అవ్వడానికి మనకు ఒక టేబుల్ ఉంది. ఆ టేబుల్ మనము నెక్స్ట్ వీడియోలో ఎలా చేద్దామనేది మనం చూద్దాం. Okay okay please note down this. ఇది నోట్ డౌన్ చేసుకోండి, మీకు ఇప్పటి వరకు అర్థమై ఉంటుంది. ప్రజెంట్ ఫ్యూచర్ టెన్స్లో ఉంటే reporting verb reporting speech change కాదు. రిపోర్టింగ్ వర్బ్ ఎప్పుడైతే పాస్ట్ టెన్స్లో ఉంటుంది అప్పుడు రిపోర్టింగ్ స్పీచ్ చేంజ్ అవుతుంది. అది దయచేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము చేంజెస్ ఎలా ఉంటాయనేది నేను చెప్తాను. I wish you all the best. Keep practicing.